చూడండి, తెలుగు నేర్పిస్తుంటే ఆవిడ నేర్పించలేదు, నేర్పించడం లేదు, మీరు మధ్యలో ఆఫ్ చేశారు. ఆవిడ చాలా సీరియస్గా చూస్తుంది.
లేదు సార్, ఇది నా రెస్టింగ్ ఫేస్.
రెస్ట్ తీసుకునే ప్లేసా?
ఇప్పుడు ఈయన ఇంగ్లీష్ నేర్పించాలి మనం.
అది
మనకి ఇంగ్లీష్
తెలుగు మీకు అంత బాగా వచ్చాయండి?
వచ్చా? మంత్రాలు చదువుతానండి నేను, మంత్రాలు చదువుతానండి నేను.
అవునా?
స్టేజ్ మీద మంత్రాలు చదివితే ఎంతమంది ఫ్యాన్స్ అయ్యారో తెలుసా?
చేతబడి మంత్రాల మామూలుగా చూసుకుంటే డౌట్ వచ్చింది.
బళ్ళో నేర్చుకున్న మంత్రాలు.
Okay,
You know you know ఓం కామధేమాయ విద్మహే పుష్పబాణాయ ధీమహి తన్మో అనంగ ప్రచోదయాత్.
ఫస్ట్ పదానికైతే అది మీదే అర్థమైంది మంత్రం, కానీ తర్వాత ఏంటో దాని నాకు అర్థం అర్థం అట్లా.
ఖతం. మన్మధుడి మంత్రం అండి ఇది. అందరూ అందరి దేవుళ్ళు పూజిస్తారు, మన్మధుడికి ఎవరో పూజలు చేయట్లేదు అని చెప్పి నేను మన్మధ మంత్రాలు నేర్చుకున్నాను.
మీరు మన్మధుడికి బాగా
అవును, కొంచెం
ఇదేదో మలయాళం లాగా ఉంది.
మలయాళం కాదు, మంత్రం.
మంత్రమా?
మంత్రం.
కానీ
ఈ మంత్రం నేను వన్ నాట్ టైమ్స్ చదివితే
మలయాళం లాగా ఉంది.
ఓం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే.
మీరు మలయాళం కదా, మా అల్లు మల్లయ్య కదా, మా అల్లుకి మల్లులో బాగా అదే కదా.
అవును, అంటే అవును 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 అవును
చెప్పండి అన్న.
മലയാളമാ? താനാരാണെന്ന് തനിക്കറിയില്ലെങ്കിൽ താൻ എന്നോട് ചോദിക്ക് താനാരാണെന്ന് തനിക്ക്.
వచ్చేస్తాను నేను, అంత చెప్పక్కర్లేదు.
కాదు. ఇప్పుడు అది చెప్పింది ఏమనుకున్నా, ఆమె చెప్పింది విరుగుడు మంత్రం అది మీ దానికి. ఇంక అయిపోయింది, మళ్ళీ ఫస్ట్కే
అదే నేను ఇంకా ఇంటర్వ్యూ అయ్యాక మనం.
లేలే అయిపోయింది, యాంటీడోట్ అది.
ఓ హాయ్ కేతిక, అప్పుడెప్పుడో
Hi sir.
ఇప్పుడు కలిసినారు ఏంటో. Okay sorry,
సరే వాళ్ళది ఎలాగే జరిగినా అలాంటివి పట్టించుకోకు, మనం ఒక మిషన్ మీద ఉన్నప్పుడు ఇలాంటివి పట్టించుకోకండి.
మెషిన్ కాదు మిషన్.
అదే అప్పుడప్పుడు మా రాజా సాబ్ ప్రభాస్ గారి ఇంటర్వ్యూ చూశాను. చూస్తే మీరు బాత్రూమ్ సింగర్ అని తెలిసింది. మీ బాత్రూమ్కి ఎలాగో మాకు యాక్సెస్ ఉండదు కాబట్టి మీరు ఇక్కడికి వచ్చారు కాబట్టి ఒక సాంగ్ పాడితే మేము అందరం హ్యాపీ ఫీల్ అవుతాం.
మేము తెలియదు, నువ్వేదో హ్యాపీ ఫీల్ అవుతావు.
అదే మేము.
Okay sir. We go. Love you twenty-four by seven. Love you, you're my heaven. నువ్వే తెచ్చావు కదా హార్ట్లో వైబ్రేషన్.
ఏ నాకేం సంబంధం లేదు, నాకేం సంబంధం లేదు. ఓ nice singing.
Thank you.
ఏంటి భయ్ ఎలా చూస్తుంది?
లేలే అంటే సాధారణంగా అందరు ఇలా క్లాప్స్ కొడతారు, మీరు ఇలా కొట్టేసరికి అర్థమైంది, నరనరాల్లో ఫీల్ అయ్యారు.
అదే కొంచెం సింగిల్ గా ఉండటం వల్ల అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ చెప్తాను.
చాలా యూనిక్ క్వశ్చన్ ఇది, ఈ మధ్యకాలంలో ఎవరు అడగలే. చెప్పండి.
అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ రెండు ఉన్నాయి. సో డిసడ్వాంటేజెస్ ఏంటో అనేది మనందరికీ తెలుసు. అడ్వాంటేజెస్ ఏంటంటే ఏం పట్టించుకోకర్లా, ఫ్రీగా తిరగచ్చు, ఎటువంటి ఈ డౌట్లని లేకపోతే టైమింగ్లని ఏం ఫాలో అవ్వక మనం నచ్చినట్టు ఉండొచ్చు, అంతే నాకు తెలుసు.
మీకేం తెలుసు?
Grass is always greener on the other side. It's okay, తర్వాత చెప్తున్నా.
కాదండి, నేను అడిగిన క్వశ్చన్ మీరు చెప్పేది.
అది
A, a very deep philosophical answer.
Deep.
Deep philosophical answer.
philosophy.
Okay, what is your advantage and disadvantages?
So I feel chala advantages unnai.
You don't know disadvantages.
Tension free life when one is single.
Okay.
Um, chala time to focus on yourself.
Hashtag self love.
Hashtag self love.
Self okay okay self love means మనం మనం okay self self
Self love. Self love. Um, and um, I think Ivana will now tell us some disadvantages.
ఈ మరీ టెన్షన్ పడుతుంది, తర్వాత నన్ను అడుగుతాను నేనేం చెప్పాలి, నా పరిస్థితి ఏంటో.
yeah she have many answers.
You can always skip the question by the way. Just
When you're single, no, ఫోన్లో చార్జ్ ఉంది, మొబైల్ డేటా సేవ్ అవుతుంది,
సింగిల్స్కి మొబైల్ డేటా సేవ్ అవ్వదు, ఎక్కువ సేవ్ అవ్వద్దు కానీ.
ఎలక్ట్రిసిటీ బిల్ సేవ్ అవుతుంది.
You tell sir your answers. Your answers. Advantage and disadvantages.
There there are no advantage being single, that's where mingle నా
Okay.
but one thing is confirm, మీరు సింగిల్ ఉన్నా కమిటెడ్ ఉన్నా మొబైల్ డేటా మాత్రం ఈజీగా అయిపోద్ది ఖచ్చితంగా.
అయిపోద్ది. అందుకే నేను పక్కింటి వాళ్ళ వైఫై వాడతాను.
ఇంత తడబడుతున్నారంటే.
అదే అదే కొంచెం.